మన జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఆహ్, ఏంటి methods of knowing the will of God? దేవుడు తన చిత్తాన్ని దేవుని యొక్క వాక్యమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైన bible లో స్పష్టంగా దేవుడు తెలియజేశాడు.
Okay.
So by observing God's commands and we can know the will of God.
హ్మ్.
తర్వాత ప్రార్థన చేయటం ద్వారా మనలో దేవుడు రక్ష రక్షించబడిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ ఉంటాడు. సో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు లోపల ఉంటాడు. సో అలాగే దేవుని యొక్క వాక్యం మనం చదువుతూ ఉంటాం, పరిశుద్ధాత్మ ఆవేశంతో రాయించబడిన దేవుని వాక్యం. సో ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా దేవుడు హోలీ స్పిరిట్ god, సో ఆయన మ- మనకు చక్కని గైడెన్స్ ఇస్తాడు. He will speak to us. మన ఆత్మతో మాట్లాడతాడు. ఓకే, ఆ నడిపింపిస్తాడు. ఆ bible అన్నప్పుడేమో కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదులో చూస్తాం, ఈ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీపం అయ్యున్నది.
సో అక్కడ నా పాదములకు దీపము అంటున్నాడు. బహుశా ఈ ఈ కాలంలో రాయాల్సి వస్తే ఒక టార్చ్ లైట్ అనేవాడేమో. అప్పుడంటే దీపాలు కదా, టార్చ్ లైట్ అట్లాంటివి లేవు కదా.
లాంతర్లు అప్పటి
లేకపోతే మన సెల్ ఫోన్లో వేసే లైట్ అదేంటంటే ఒక కిలోమీటర్ దూరం వెళ్ళదు ఆ లైట్. మనం పాతకాలంలో దీపము పట్టుకొని నడిచేటప్పుడు, క్యాండిల్ పట్టుకునేటప్పుడు ఇమ్మీడియట్ స్టెప్ ఎక్కడ వేస్తామో అది చూపిస్తుంది.
అవును. అది చూపిస్తా.
సో నా పాదములకు దీపము అని ఉన్నప్పుడు మనం వేసే ఎవ్రీ స్టెప్, ఎవ్రీ డెసిషన్ విషయంలో దేవుడు మనకు గైడ్ చేసేవాడు ఆయన వాక్యం ద్వారా.